Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశిస్సులు. ఈ వీడియోలో మనం డిసెంబర్ 15వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ మధ్యలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, అదేవిధంగా తమిళ మాసం అయితే మార్గళి మాసం పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్, అదేవిధంగా వచ్చి జాతక చక్రంలో ధనుసు రాశులు సూర్యుడు ఉంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, అదేవిధంగా ధనుర్మాసము పేట నెల అంటారు, ఆ టైంలో పుట్టుంటే ఇది తెలుగు వాళ్ళకి ఈ యొక్క ఆ టైంలో పుట్టిన వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ కూడా మీకు తెలియజేస్తాను. ఎవరైతే ఈ యొక్క డిసెంబర్ 15 నుంచి జనవరి 14 మధ్యలో పుట్టుంటారో ఈ మధ్యలో వాళ్ళు పుట్టిన వాళ్ళకి ఎక్కువగా వచ్చేసి దైవభక్తి విపరీతంగా ఉంటుందండి. విపరీతమైన దైవభక్తి విపరీతంగా ఉంటుంది. దైవభక్తి లేకపోయినా కూడా దైవాన్ని ఏదో విధంగా వీళ్ళు చేసే ప్రార్థన చేసేదానికి అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీళ్ళు కానీ వీళ్ళ యొక్క తండ్రి కానీ ఒక మంచి పేరు ఏదైనా ఒక ఊర్లో కానీ ఒక చోట్ల కూడా ఒక మంచి పేరు గౌరవం కూడా వీళ్ళకి ఉంటుంది. ఉన్నతమైన ఆలోచనతో వీళ్ళు ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ఎప్పుడు కూడా ఇతరులకు కూడా చేసి మంచి విషయాలు కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే మంచి విషయాలు వీళ్ళు తెలుసుకోవడం, ఇతరులు కూడా చెప్పడం అనేది వీళ్ళకి ఎక్కువగా వీళ్ళకి చేసి ఉంటుందండి. అదేవిధంగా వీళ్ళకి వచ్చేసి ఎక్కువగా వచ్చేసి సంతానం పైన విపరీతమైన ప్రేమ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సంతానం పైన ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. సంతానం కూడా ప్రధానంగా వచ్చేసి వీళ్ళకి మొదటి సంతానం స్త్రీ సంతానం ఉంటుంది. లేదంటే సంతానం కూడా వీళ్ళకి కలుగుతుంది, దాని ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. అదేవిధంగా ప్రయాణాలు ఎక్కువ వచ్చేసి ఇష్టపడుతూ ఉంటారు. అయినప్పుడు కూడా ప్రయాణాలు కొద్దిగా వచ్చేసి పోస్ట్ పోన్ అవ్వడం, ఊహించిన ప్రయాణాలు రావడం, ఒక్కోసారి వచ్చేసి అది క్యాన్సిల్ అవ్వడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీళ్ళు తన తండ్రి తన ఫ్యామిలీతో ఎక్కువగా వచ్చేసి ఆలయానికి వచ్చేసి వెళ్ళాలని చూస్తూ ఉంటారు. అలా వెళ్ళేటప్పుడు కొన్ని సంఘటనలు వీళ్ళకి వచ్చేసి గుర్తుండిపోయేలాగా ఉంటుంది వీళ్ళకి. అదేవిధంగా వీళ్ళకి తండ్రి అంటే ప్రేమ ఎక్కువగా ఉంటుంది, సంతానపరమైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు గౌరవ మర్యాదలతో బతకాలనే కోరికతో వీళ్ళు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. ధనము, ఆరోగ్యము ఇవన్నీ కూడా వచ్చేసి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు కొందరైతే స్వార్థపరులుగా ఉంటారు. అంటే వీళ్ళ అవసరాలకి ఇతరులను చేసి వీళ్ళు వాడుకొని తర్వాత అవసరం తిరిగిపోయినాక వీళ్ళు చేసి వాళ్ళకి ఎలాంటి సహాయం చేయకుండా వీళ్ళు సహాయం పొందుతూ ఇతరులకు సహాయం చేయకుండా అటు కూడా చేస్తూ ఉంటారు. కొందరు వీళ్ళ మధ్యలో చేసి ఇతరుల దగ్గర ఏదైనా చేసి సహాయం పొంది తిరిగి మనం సహాయం చేయాలని అనుకునే సమయంలో వీళ్ళ మధ్యలో చిన్నపాటి మనస్తాపాలు వచ్చి తిరిగి వాళ్ళకి సహాయం చేయలేకుండా కూడా పోవడం కూడా జరుగుతుంది. ఆ విధంగా కూడా ఉంటారు. ఎక్కువ తండ్రి పైన ప్రేమ, చేసే దైవభక్తి ఇన్ని కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి వచ్చేసి తీర్థయాత్రలు చేయాలనే ఒక కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇన్ని కూడా చేస్తూ ఉంటారు. మొత్తానికి వీళ్ళకి వచ్చేసి శుభ ఫలితాలు వీళ్ళకి వచ్చేసి వీళ్ళకి ఎక్కువ వచ్చేసి వీళ్ళకి చూపిస్తూ ఉంది. ఈ సమయంలో పుట్టిన వాళ్ళు చేసి కొద్దిగా తండ్రి కావచ్చు, వీళ్ళు కావచ్చును, తెలివితేటలు, ఆలోచన విధానం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే వీళ్ళు అడిగితే కరెక్ట్గా ఉంటుంది మనకి, ఏదైనా అంటే కరెక్ట్గా చెప్పగలుగుతారు. వీళ్ళ యొక్క గెస్సింగ్ కరెక్ట్గా ఉంటుంది కూడా వీళ్ళకి మనం చెప్పుకోవచ్చును. అలాంటి వ్యక్తులుగా వీళ్ళు ఎక్కువగా వీళ్ళకి ఉంటుందని చెప్పుకోవచ్చును. మంచి ఒక గౌరవంగా వీళ్ళు జీవించడం అనేది వీళ్ళ యొక్క జాతకంలో వీళ్ళకి కనబడుతూ ఉంటుంది. మీకు చేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా వచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సంప్రదించాల అనుకున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా నన్ను చేసి మెసేజ్ చేసి సంప్రదించండి.